ఈ ఎలీషా ప్రార్థన చేసుకునే ఆ ఇంటి చుట్టూ శత్రు గుర్రాలు మోకరించి ఉన్నాయి. అంటే శత్రులు రౌండ్గా ఉన్నారు, చంపటానికి వచ్చారు వాళ్ళు, సేవకుని హతమార్చటానికి వచ్చారు వీళ్ళు. ఈ గెహాజీ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయి, లోపలికి వెళ్ళి ఆ ఎలీషాని అయ్యా తట్టి, అయ్యా ఈరోజు మనం తెల్లారిపాటికి మన ప్రాణాలు పోతే శత్రువులు చుట్టూ మోకరించారు, మనం తప్పించుకోవడానికి అవకాశం లేదు అని అన్నాడు. సేవకుడు ఇటు కూడా రాలా, వినాలి, ఇంట్లోనే ఉన్నాడు. ఆ గుర్రాలు చూడలేదు, రథాలు చూడలేదు, సైన్యాన్ని చూడలేదు, డాలులు కత్తులు వీటులు చూడలేదు. చూసిన వాడు గెహాజీ. ఎన్ని ఉన్నాయని చెప్పాడు. ఈయన బయటకు వచ్చి, అవునా మానవ జాతి సైన్యం నీకు కనపడదు, కానీ వాళ్ళ వెనకమాలన మోకరించిన జీవంగల దేవుని సైన్యము నీకు కనపడదా అని అడుగుతాడు. లేరయ్యా కనపడలేదు అన్నాడు. వీళ్ళు మామూలు గుర్రాలు వేసుకుని వచ్చారు కదా నన్ను చంపటానికి, నన్ను బ్రతికించటానికి నా దేవుడు వాళ్ళ వెనకాల అగ్ని గుర్రాలు వేసుకొని వచ్చాడు. నన్ను హతము చేయటానికి మానవులు కదా వచ్చింది, నన్ను రక్షించటానికి నా దేవుడు దూతల సమూహంతో వచ్చాడు. నువ్వు వెళ్ళి చూడు అంటాడు. ఈ గెహాజీలు చూస్తే ఏమీ కనపడవు.